ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గత ఐదు సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా గంజాయి కానీ ఇలాంటివన్నీ కూడా విరివిగా లభించడం వలన యువత అయితే చాలా వరకు నాశనం అయిపోయారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ వీడియో ఒకసారి చూడండి. ఇగో చూస్తున్నారు కదా, అంటే రక్షక భటులు అంటే ప్రజల్ని రక్షించాల్సిన రక్షక భటులు ఎవరైతే ఉన్నారో వారిపైనే దాడి చేస్తున్నటువంటి దృశ్యం యువకుడు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన ఆంధ్రప్రదేశ్లోనే వైజాగ్లో. వైజాగ్ని అడ్డాగా చేసుకుని చాలా వరకు చాలా వరకు గంజాయి కానీ లేకపోతే వేరే వేరే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడే ఎక్కువ జరుగుతున్నాయి. ఇదే దృశ్యం అంటే ప్రజల్ని ఎవరైతే రక్షించాలో, ఎవరైతే కాపాడాలో, కాపాడాల్సిన పోలీసులపైనే, కాపాడాల్సిన రక్షించాల్సిన రక్షక భటులపైనే ఎలాంటి దయ లేకుండా రాత్రి వేళల్లో రాత్రి వేళల్లో పహారా కాస్తున్న పోలీసులకి దొరికింది కాకుండా మళ్ళీ పోలీసులపైనే తిరుగుబాటు చేశాడు. అలా చేయడం వలన ఆ దాడిలో ఆ రక్షక భటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గాయపడ్డారు. గాయపడి హాస్పిటల్కి వెళ్ళారు. అంటే వీళ్ళు తాగిన మైకంలో ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ యువత ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా రెక్టిఫై చేయడానికి మనకి ఇంకా ఎంత టైం పట్టిద్దో, ఈ ప్రభుత్వం అనేది ఈ గంజాయి కానీ ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టడానికి ఎంత సమయం పడుతుందో అనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇది ఒక రోజుతోనో లేకపోతే ఒక నెలతోనో రెండు నెలలతోనో అయిపోయేది కాదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి యువతకి దాన్ని బానిసం చేశారు. ఆ మత్తు మందు ఏవైతే ఉందో, ఆ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటికి బానిసలుగా యువతను మార్చారు. ఆ యువత మళ్ళీ తిరిగి మామూలు స్థితికి రావాలంటే చాలా సమయం పడుతుంది. దానిపైన మనందరం వేచి చూడాలి.